Hello friends, welcome back to our channel. Tirumala శ్రీవారి హుండీ ఆదాయం ఎందుకంత ఎక్కువగా ఉంటుందనగానే శంకరాచార్యులు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు, అందుకే అంత ఆదాయం అంటారు. అయితే ఆది శంకరాచార్యులు కేవలం తిరుమలలో మాత్రమే కాదు, చాలా ఆలయాల్లో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. అక్కడ ఎక్కడా లేనంతగా తిరుమలలోనే హుండీ ఆదాయం ఎందుకంత ఎక్కువగా ఉంటుంది? ఇంకా హుండీ ముడుపులు స్వామివారికి ఆదాయానికి సంబంధించి ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకునేందుకు ఈ వీడియోని ఇప్పుడు చూద్దాం. పాపాలతో నిండే కలియుగంలో ధర్మం ఓ పాదంలో నడుస్తుంటుంది. కలిపురుషుడి ప్రభావంతో ప్రజలంతా అధర్మాన్ని అనుసరిస్తారు. అందుకే కలియుగంలో ప్రజలకు అండగా ఉండేందుకు తనను స్మరించినంతకే తనను స్మరించినంతనే పాపాలు పోయేలా తిరుమలలో కొలువయ్యారు శ్రీ వెంకటేశ్వరుడు. కలియుగంలో ప్రజల పాపాలను తొలగిస్తాడు కాబట్టే కలౌ వెంకటనాయక అంటారు. వేం అంటే పాపాలు, కట అంటే తొలగించడం అని అర్థం. పక్కనుండగా కుబేరుడి దగ్గర నుంచి శ్రీనివాసుడు అప్పు ఎందుకు తీసుకున్నాడు, కలియుగాంతం వరకు ఎందుకు వడ్డీ చెల్లిస్తున్నాడు అనే సందేహం ప్రతి ఒక్కరికి వచ్చే ఉంటుంది. అమ్మవారికి కూడా ఇదే సందేహం వచ్చి అడిగిందట. స్వయంగా నీ వక్షస్థలంపై కొలువై నేనున్నప్పుడు కలియుగాంతం వరకు వడ్డీ ఎందుకు కట్టాలి అని అడిగారు. నువ్వు ఉన్నప్పుడు అసలు అప్పు తీసుకోవాల్సిన అవసరమే లేదు, ఆయన అప్పు తీసుకున్నారంటే దాని వెనుకున్న ఆంతర్యం వేరే అని వివరించారు శ్రీవారు. భూమిపై అవతరించాలంటే ఏదో ఒక కర్మనో కారణమో సృష్టించుకోవాలి. అందులో భాగమే నేను తీసుకున్న ఈ అప్పు అని వివరించాడు శ్రీ వెంకటేశ్వరుడు. కలియుగం చివరి వరకు కుబేరుడికి వడ్డీ చెల్లించడం వెనుకున్న ఆంతర్యం ఇదే. శ్రీవారి సొమ్ము స్థలాలను అక్రమార్కులు దోచేస్తున్నా ఆయన చూస్తూ ఊరుకుంటారా? అసలు హుండీలో సొమ్ములేస్తే కోరికలు తీరిపోతాయా? ఈ ప్రశ్నలన్నీ స్వయంగా అమ్మవారు అడిగితే స్వామివారు చెప్పిన విషయాలు ఇవి. సాధారణంగా హుండీలో వేసే సొమ్ములను స్వామివారు మూడు భాగములుగా చేస్తారట. ముందుగా నిష్కామ పుణ్యధనం, ధనాన్ని పుణ్య మార్గంలో ఎలాంటి పాపాలు చేయకుండా సంపాదించడం. కానీ హుండీలో వేసేటప్పుడు ఎలాంటి కోరిక లేకుండా వేస్తే దాన్ని నిష్కామ పుణ్యధనం అని అంటారు. పుణ్యధనం న్యాయంగా సంపాదించిన సొమ్మే కానీ ఏదో ఒక ప్రతిఫలం ఆశించి వేయడం. వివాహం, సంతానం, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించి ఏవో కోరికలతో వేసిన ధనం. అన్నదానం, విద్యాదానం, వేద పఠనానికి ఖర్చు చేయిస్తారట. వేసిన వారి పాపం కరిగి వీళ్ల కోరిక వెంటనే తీరుతుంది. ఈ కోవకు చెందినవే. అన్యాయపు సొమ్ము, దేవాలయాలను మోసం చేసి లంచాలు తీసుకుని పాపపు పనులు చేసి ఆలయ సంపదను దోచేసి చేసేవారు వేసే ధనాన్ని అన్యాయపు సొమ్ము అని అంటారు. వీళ్ల కోరిక కూడా తీరిపోతుంది. ఇవన్నీ స్వామివారు చూస్తూ ఊరుకుంటారా అంటే స్వామి హుండీలో మూడో భాగమైన పాపపు సొమ్ముతో సంపాదించిన ఆస్తులపైనే మళ్ళీ పాపుల కన్ను పడుతుంది. ఆ సొమ్మునే హుండీలో వేస్తారు. అయితే స్వామివారు ఆస్తులు దోచేసేవారు తరతరాలుగా ఆ పాపాన్ని అనుభవించి తీరుతారు. వంశం నాశనం అయిపోతుందట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.